Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం యూనిట్ సిక్స్లో ఉన్నాము. ఇది రెగ్యులర్ క్లాసులో, లైవ్లో క్లాస్లో మనకి Telugu academy book line to line చెప్తాను. ఇది రెగ్యులర్ క్లాసెస్ కాబట్టి మీకు ప్లేలిస్ట్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంటుంది, మీరు ఓపెన్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్లో కూడా మనకి ప్లేలిస్ట్ ఉంటుంది. ప్లేలిస్ట్ ఎలా ఉంటుందంటే తెలుగు మీడియంలో ఉన్నటువంటి ఎలా అంటే ఏపీ మెథడాలజీ క్లాసెస్ అని తెలుగులో టైప్ చేసి ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద మరి ఇప్పటివరకు జరిగినటువంటి ఏపీకి సంబంధించినటువంటి ఏపీ మెథడాలజీ క్లాసెస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, ఒకసారి మీరు చూడండి దయచేసి. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో దృశ్య బోధనోపకరణాలు మాట్లాడాము, విజువల్ ఎయిడ్ గురించి మాట్లాడాము. మరి ఈరోజు ఆడియో టీచింగ్ ఎయిడ్ గురించి మాట్లాడదాము. దీంట్లో మనకి శ్రవణ బోధనోపకరణాలు అని చెప్పొచ్చు, దీన్ని మనం శ్రవణ బోధనోపకరణాలు అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఆడియో టీచింగ్ ఎయిడ్ ఇవి కూడా మనకి హెల్ప్ అవుతాయి. ఇక్కడ వరకు మనకి మొత్తానికి ఆడియో టీచింగ్ ఎయిడ్కి సంబంధించింది. సో వినడం ద్వారా జ్ఞానాన్ని పొందడానికి తోడ్పడే బోధన ఉపకరణాన్ని శ్రవణ బోధనోపకరణాలు అంటాము, ఆడియో టీచింగ్ ఎయిడ్ అంటాము. అంటే వినడం ద్వారా జ్ఞానాన్ని పొందుతాం మనం, కేవలం వినటం వినడం ద్వారా జ్ఞానాన్ని పొందడానికి ఉపయోగపడేటువంటి బోధనోపకరణాల్ని శ్రవణ బోధనోపకరణాలు అంటారు. సో వీటి ద్వారా కేవలం వినటం తప్ప చూడటం అనేది ఉండదు. మరి ఆడియో టీచింగ్ ఎయిడ్కి ఎగ్జాంపుల్ ఏంటంటే రేడియో, టేప్ రికార్డర్, గ్రామ్ఫోన్. ఈ ఎగ్జాంపుల్స్ అనేవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రేడియో, టేప్ రికార్డర్, గ్రామ్ఫోన్ అనేవి ఆడియో టీచింగ్ ఎయిడ్కి ఎగ్జాంపుల్. సో ముందు రేడియో. సో రేడియో గురించి చాలా వరకు అయితే ఉంది, మనకు అంత అవసరం లేదు మ్యాటర్ అయితే. ఆ రేడియో అంటే రేడియో అనేది ప్రధానమైనటువంటి ఆడియో టీచింగ్ ఎయిడ్ అని మనం చెప్పొచ్చు. ఆడియో టీచింగ్ ఎయిడ్ అది. అయితే దీంట్లో మనకి ఏముంటుందో ఒకసారి మొత్తానికి అయితే అవసరం లేదు కానీ ఒకసారి చూద్దాం. గత కొన్ని సంవత్సరాలుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలను ఉద్దేశించి ఆల్ ఇండియా రేడియో ద్వారా మాన్ కీ బాత్, మనసులో బా మాట అనేటువంటి కార్యక్రమంలో ప్రసంగిస్తున్నారు. ఈ రేడియో ప్రసారం ద్వారా పరిపాలనకు సంబంధించిన వివిధ అంశాలు, ఆలోచనలను దేశ పౌరులతో పంచుకోవడం జరుగుతుంది. అయితే మనకి ఈ రేడియో గురించి టీచింగ్ ఎయిడ్ కాబట్టి ఎప్పుడైనా మనకి ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే మరి భారతదేశంలో మొట్టమొదటి రేడియో కేంద్రం ఎక్కడ స్థాపించారంటే ఆ భారతదేశంలో మొట్టమొదటి రేడియో కేంద్రం అనేది ముంబైలో. ముంబైలో ఎప్పుడంటే nineteen two sorry nineteen twenty seven జూలైలో స్థాపించడం జరిగింది. తర్వాత నైన్టీన్ థర్టీ సిక్స్లో నేను చెప్పే ప్రతి మాట ఇంపార్టెంటే. నైన్టీన్ థర్టీ సిక్స్లో మనకి ఆల్ ఇండియా రేడియో అని పేరు పెట్టారు. ఆ రేడియోని మనం ఆల్ ఇండియా రేడియో అని పేరు పెట్టడం జరిగింది నైన్టీన్ థర్టీ సిక్స్. ఓకే, మరి రేడియోలో పాఠశాల విద్యా కార్యక్రమాలు ఎప్పుడు స్టార్ట్ చేశారంటే నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి మనకి రేడియోలో పాఠశాలకు సంబంధించినటువంటి విద్యా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. తర్వాత మనకి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో మనకి ఆ ఈ రేడియో ప్రసారాలన్నీ కూడా ఆకాశవాణి పేరుతో రేడియో ప్రసారాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. కాబట్టి ఇక్కడ చూస్తే భారతదేశంలో మొట్టమొదటి రేడియో కేంద్రం బొంబాయి ముంబైలో నైన్టీన్ ట్వంటీ సెవెన్లో స్థాపించారు. నైన్టీన్ థర్టీ సిక్స్లో ఈ యొక్క ఆల్ ఇండియా రేడియో అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత నైన్టీన్ థర్టీ సెవెన్లో పాఠశాల విద్యా కార్యక్రమాలు రేడియోలో ప్రసారం అవడం స్టార్ట్ అయ్యాయి. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఆకాశవాణి పేరుతో నేటికి కూడా రేడియో ప్రసారాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా మనకి యాక్చువల్గా ఈ ఎన్సీఈఆర్టీ కానీ ఇక్కడ కొన్ని రాస్తున్నాను చూడండి, ఇక్కడ రాద్దాము. ఎన్సీఈఆర్టీ కానీ ఇక్కడ ఉంది కదా ఆల్రెడీ, తర్వాత చెప్తాను. ఎన్సీఈఆర్టీ, యూజీసీ, ఇఫ్లు ఇవన్నీ కూడా కొన్ని ప్రతిష్టాత్మక సంస్థలు ఏం చేస్తాయంటే మరి పిల్లల కోసము రేడియోలో కొన్ని కార్యక్రమాల్ని ప్రసారం చేస్తున్నాయి. సో దాది అనమాట రేడియో గురించి. తర్వాత మనకి tape recorder. So tape recorder కూడా ఒక ఆడియో టీచింగ్ ఎయిడే. సో దీంట్లో టేప్ రికార్డర్లో ఏం చేస్తాం మనం, విద్యుత్ అయస్కాంతం ద్వారా, దీంట్లో టేప్ రికార్డర్ తెలుసా మీకు, విద్యుత్ అయస్కాంతం ద్వారా ఏం చేస్తామంటే స్థిర విద్యుత్ ప్రవాహాన్ని పంపి స్థిర విద్యుత్ ప్రవాహాన్ని పంపి ఉక్కు తీగ లేదా టేప్ పై శబ్ద తరంగాలను రికార్డ్ చేసి ఆ టేప్ నుండి సమాచారాన్ని మళ్ళా మరలా గ్రహించడానికి వాడే పరికరమే టేప్ రికార్డర్ అంటాము. అంటే విద్యుత్ అయస్కాంతం ద్వారా స్థిర విద్యుత్ ప్రవాహాన్ని పంపి ఉక్కు తీగ లేదా టేప్పై శబ్ద తరంగాలను రికార్డ్ చేసి ఆ టేప్ నుండి సమాచారాన్ని మరలా గ్రహించుటకు ఆ టేప్ నుండి సమాచారాన్ని మరలా గ్రహించుటకు వాడే పరి పరికరాన్ని మనం ఏమంటాము, టేప్ రికార్డర్ అంటాము. దాంట్లో టేప్ ఉంటే మీకు తెలిసిందే కదా ఈ టేప్ రికార్డర్. సో ఇది కూడా ఒక ఆడియో టీచింగ్ ఎయిడ్గా పనిచేస్తుంది. ఓకే, అంతవరకు చాలు, దాని గురించి మనకు అంత అవసరం లేదు. కాబట్టి ఆడియో టీచింగ్ ఎయిడ్లో మనకి ఎగ్జాంపుల్ అడుగుతారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో radio, tape recorder, gramophones etcetera. Okay అండి, మన గ్రామ్ ఫోన్ గురించి మనకి ఇక్కడ ఎంతగా ఇవ్వలేదు. తర్వాత మనకి ఆడియో విజువల్ ఎయిడ్ అనమాట. నేను చెప్పే ప్రతి మాటని మీరు చాలా జాగ్రత్తగా వీడియో చూడాలి, టైం పాస్గా చూడొద్దు. మరి ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా వీడియోస్ అయితే ఎక్కడ ఆపట్లేదు, ఏదో ఒక టైంలో వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఓకేనండి, గత పది రోజుల నుంచి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి చాలా డిలే అయిపోయింది, వీడియోస్ అన్నీ కూడా కవర్ చేయాలి. సో తర్వాత చూస్తే మనకి ఆడియో విజువల్ ఎయిడ్ అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. మనం కూడా అన్ని కూడా ఎగ్జాంపుల్స్ అయితే అడుగుతారు దీంట్లో. ఫస్ట్ వన్ మనకి టెలివిజన్, టీవీ, దూరదర్శిని ప్రతి ఇంట్లో అయితే ఉంటుంది కదా. సో టెలివిజన్ అనున్నది సుదూర ప్రాంతాల నుంచి ఒక మాధ్యమం ద్వారా చలనచిత్రాలను, ధ్వనిని, పిక్చర్స్ని, ధ్వనిని ఒకేసారి గ్రహించగలిగే సాధనమే టెలివిజన్ అని చెప్పొచ్చు. ఓకేనా, దీని ద్వారా మనకి ఆ దృశ్యాన్ని అదేవిధంగా ధ్వనిని ఒకేసారి మనం గ్రహించవచ్చు అనమాట. సో భారతదేశంలో ఉన్నత విద్యా కార్యక్రమాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో జూలైలో ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ఇగ్నో కావచ్చు, యూజీసీ, ఎన్సీఈఆర్టీ వంటి పలు విద్యా సంస్థలు, ఎన్జీసీ, డిస్కవరీ, యానిమల్ ప్లానెట్ వంటి ఛానళ్ళు తమ కార్యక్రమాలను ఉపగ్రహం సాయంతో మనకి టెలివిజన్ ద్వారా అందిస్తున్నాయి. అంటే భారతదేశంలో ఉన్నత విద్యా కార్యక్రమాలు అనేవి నైన్టీన్ సిక్స్టీ వన్లో జూలైలో ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ఇక్కడ మనకి ఇగ్నో కావచ్చు, యూజీసీ, ఎన్సీఈఆర్టీ వంటి పలు విద్యా సంస్థలు, అదేవిధంగా ఎన్జీసీ, డిస్కవరీ, యానిమల్ ప్లానెట్ వంటి ఛానళ్ళు తమ కార్యక్రమాలని శాటిలైట్ సహాయంతో టీవీల ద్వారా విద్యార్థులకి అందిస్తున్నాయి. ఈ టీవీ ద్వారా మనకి ఏమవుతుందంటే వరల్డ్ మొత్తాన్ని కూడా మన తరగతి గదిలో తీసుకురావచ్చు, అంతే కదా. కాబట్టి దూరదర్శన్ అనేది బాగా ఎఫెక్ట్గా ఉన్నటువంటి ఆడియో విజువల్ ఎయిడ్ అనమాట. ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. తర్వాత మనకి కృత్య ఉపకరణాలని చెప్పాం కదా, హెర్బేరియం అంటే ఏంటి, అవి చాలా చాలా ఇంపార్టెంట్. సో అది నెక్స్ట్ అయితే మనకు వస్తుంది చూడండి. సో తర్వాత మనకి ఈ టీవీ ద్వారా ఏం చేస్తామంటే టెలివిజన్ ద్వారా ప్రపంచాన్ని మనం తరగతిలో తీసుకురావచ్చు. ఓకే, పిల్లలు ఏం చేస్తారంటే ఆ పిక్చర్స్ని చూస్తూ శబ్దాల్ని వింటూ వాస్తవ దృశ్యాలను చక్కగా చూస్తారనమాట. అంటే విద్యార్థుల్లో ప్రేరణ అంటే మోటివేట్ కలిగించడానికి, ఆసక్తి కలిగించడానికి, స్వీయ అభ్యాసనానికి సహాయం చేయవచ్చు. మరి టీవీల ద్వారా మనం లెసన్ చెప్పేటప్పుడు విద్యార్థులు ఖచ్చితంగా మోటివేట్ అవుతారు, ప్రేరణ కలుగుతుంది, వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, సొంతంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే కొన్ని స్వయంగా వెళ్ళి చూడటము, పరిశీలన చేయటం వీలు కాని విషయాలను కొన్ని కొన్నిసార్లు మనం టైగర్ని దగ్గరలేక చూడకపోవచ్చు, పెద్ద పెద్ద రిజర్వాయర్స్ మనం దగ్గరికి వెళ్ళి చూడలేకపోవచ్చు. కాబట్టి స్వయంగా వెళ్ళి చూడటం, పరిశీలించడం వీలు కాని విషయాలను మన టీవీ ద్వారా చూడవచ్చు, పిల్లలందరూ కూడా దాని ద్వారా చూపించవచ్చు. కాబట్టి ప్రపంచం నలుమూలలా జరిగేటువంటి విద్యా కార్యక్రమాలు కూడా మనం ఈజీగా టీవీ ద్వారా విద్యార్థులకు అందించవచ్చు. కాబట్టి ఇక్కడ ఆడియో విజువల్ టీచింగ్ ఎయిడ్లో ఈ టెలివిజన్ అనేది ఒక శక్తివంతమైనటువంటి మనకి విజువల్ ఎయిడ్గా పనిచేస్తుంది ఇది. ఓకే, దీని గురించి మనకి ఇంత అవసరం, ఇంకా డెప్త్గా అయితే మనకి అంత అవసరం లేదు. తర్వాత మనకి మల్టీమీడియా కంప్యూటర్ అని చెప్తాము. ఇది కూడా మనకి ఆడియో విజువల్ ఎయిడ్లో భాగంగా ఉంటుంది. బహుళ మాధ్యమ computer, multimedia computer. So computer ద్వారా టెక్స్ట్ వాచకం కావచ్చు, చిత్రలేఖనము, స్థిర చలనచిత్రాలు, దృశ్య శ్రవణ అంశాలు, యానిమేషన్ మొదలగు ఎన్నో విషయాలను సృష్టించడము, భద్రపరచడము, ప్రసారం చేస్తే ఆ కంప్యూటర్ని బహుళ మాధ్యమిక కంప్యూటర్ అంటాము. అంటే కంప్యూటర్ ద్వారా మనకి టెక్స్ట్ కావచ్చు, వాచకం కావచ్చు, చిత్రలేఖనము, స్థిర చలనచిత్రాలు, దృశ్య శ్రవణ అంశాలు, యానిమేషన్ మొదలగు ఎన్నో విషయాల్ని సృష్టించడం కావచ్చు, భద్రపరచడము, ప్రసారం చేస్తే ఆ కంప్యూటర్ని మనం మల్టీమీడియా కంప్యూటర్ అనొచ్చు. ఈ మల్టీమీడియా కంప్యూటర్ కూడా మనకి ఒక టీచింగ్ ఎయిడ్ లాగే పనిచేస్తుంది. అంటే నథింగ్ బట్ కంప్యూటర్స్ అనమాట. కంప్యూటర్స్ కూడా మనకి టీచింగ్ ఎయిడ్ లాగే పనిచేస్తాయి ఇవి కూడా. తర్వాత మనకి ఫీచర్ ఫిలిమ్స్ అంటే చలనచిత్రాలు, ఒకసారి చూడండి చలనచిత్రాలు, ఇవి కూడా మనకి చాలా ఎఫెక్ట్గా పనిచేస్తాయి, ఆడియో విజువల్ ఎయిడ్ అనమాట. ఓకే, ఇవి దృశ్య శ్రవణ ప్రక్షేపక బోధనోపకరణాలు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఐట పాయింట్ అయితే ఉంది చూడండి. చలనచిత్రాలు అనేవి దృశ్య శ్రవణ ప్రక్షేపక బోధనోపకరణాలు. అతి క్లిష్టమైనటువంటి దృగ్విషయాలు, సంక్లిష్ట అంశాలు, జీవిత చరిత్రలను వివరించడానికి చలనచిత్రాలు మనకి ఉపయోగపడతాయి. అతి క్లిష్టంగా ఉన్నటువంటి దృగ్విషయాలు కావచ్చు, బాగా సంక్లిష్టమైనటువంటి అంశాలు కావచ్చు, కొన్ని జీవిత చరిత్రలన్నీ కూడా వివరించడానికి ఉపయోగపడుతుంది మనకి చలనచిత్రాలు. స్పష్టమైన ధ్వనితో కూడిన చిత్రాలు వాస్తవిక దృశ్యాల వల్ల విద్యార్థులు ఎక్కువ కాలం గుర్తుంచుకుంటారు. అంటే స్పష్టంగా ధ్వని వస్తుంది, మంచి పిక్చర్స్ కనిపిస్తాయి, వాళ్ళు చూస్తారు. కాబట్టి ఈ చలనచిత్రాల ద్వారా మనకి ఏదైనా ఒక విద్యా కార్యక్రమాన్ని చేపట్టి విద్యార్థులకు అందిస్తే అది ఎక్కువ కాలం అనేది గుర్తుంచుకుంటుంది, ఆ గుర్తుంచుకుంటారు విద్యార్థులు. తర్వాత స్మార్ట్ ఫోన్స్, అదేవిధంగా ట్యాబ్స్, అంటే ఇవి కంప్యూటర్ సామర్థ్యం మరియు అంతర్జాల అనుసంధానం కలిగినటువంటి, అంటే కంప్యూటర్ సామర్థ్యం కలిగింది. స్మార్ట్ ఫోన్స్ అంటే కంప్యూటర్ లాగే ఉంటుంది మ్యాక్సిమం. ట్యాబ్స్ అంటే నథింగ్ బట్ కంప్యూటర్ చూసినట్టు ఫీలింగే వస్తుంది. అదేవిధంగా ఇంటర్నెట్, హై స్పీడ్ ఇంటర్నెట్ కలిగి ఉండి అత్యాధునిక అతి ప్రభావవంత, ఇది గుర్తుపెట్టుకోవాలి, అత్యాధునిక అత్యాధునిక అతి ప్రభావవంతమైనటువంటి దృశ్య శ్రవణ ఉపకరణాలు ఏంటంటే స్మార్ట్ ఫోన్, అదేవిధంగా ట్యాబ్స్ అనమాట. ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకి ఆడియో విజువల్ ఎయిడ్లో టెలివిజన్ ఒకటి, మల్టీమీడియా కంప్యూటర్ ఒకటి, ఫీచర్ ఫిలిమ్స్ చలనచిత్రాలు కావచ్చు, అదేవిధంగా స్మార్ట్ ఫోన్స్, అదేవిధంగా ట్యాబ్స్, ఇవన్నీ కూడా మనకి విద్యార్థులకు కూడా ఉపయోగపడతాయి మన టీచింగ్లో. వీటిని మనం ఆడియో విజువల్ ఎయిడ్ అని చెప్తాము. సో తర్వాత ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనకి గ్యారంటీగా క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. అదేంటంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ కృత్యాత్మక ఉపకరణాలు అని చెప్పడం జరుగుతుంది. కృత్యాత్మక ఉపకరణాలు. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ సార్ ఇవి, ఇవన్నీ కూడా కృత్యాత్మక ఉపకరణాలు చాలా ఇంపార్టెంట్. దాంట్లో జలచరాలయం ఒకటి అక్వేరియము, భూచరాలయము టెరేరియము, వివేరియము, హెర్బేరియము, మ్యాచింగ్ టైప్లో క్వశ్చన్ అడుగుతారు. తర్వాత మనకి ఎలక్ట్రానిక్ టీచింగ్ ఎయిడ్ గురించి కూడా మాట్లాడాలి మనం. సో ముందుగా ఇక్కడ మనకి కృత్యాత్మక ఉపకరణాల గురించి మాట్లాడదాము. కృత్యాత్మక ఉపకరణాలు అంటే అక్వేరియం గురించి మాట్లాడాలి, టెర్రేరియము, వివేరియము, హెర్బేరియం గురించి. అసలు ఇక్కడ కొంచెం నేను మ్యాటర్ ఇవ్వలేదు కానీ అసలు కృత్యాత్మక బోధన అంటే ఏంటి, మరి కృత్యాత్మక ఉపకరణాలు అంటే ఏంటని చెప్తాను, ఒకసారి చాలా జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ చూడండి, బోధన అభ్యాసన ద్వారా బోధన అభ్యాసన ద్వారా విద్యార్థికి ఒక పాఠ్యాంశంలో పరిచయం కల్పించి తదనుగుణంగా కృత్యాన్ని రూపొందించి ప్రత్యక్ష అనుభవం ద్వారా విద్య అభివృద్ధిని కలుగు చేయటమే కృత్యాత్మక బోధన. అసలు కృత్యాత్మక బోధన అంటే ఏంటండి? కృత్యాత్మక కృత్యాత్మక బోధన అని చెప్తాము. సో కృత్యాత్మక బోధన అంటే బోధన అదేవిధంగా అభ్యాసన ద్వారా విద్యార్థికి ఒక పాఠ్యాంశంలో పరిచయం కల్పించి తదనుగుణంగా కృత్యాన్ని ఒక కృత్యాన్ని రూపొందించి ఒక యాక్టివిటీని రూపొందించి ప్రత్యక్ష అనుభవం ద్వారా విద్యా అభివృద్ధిని కలుగు చేయటమే మనకి కృత్యాత్మక బోధన జరుగుతుంది. మరి ఇక్కడ ఈ లెర్నింగ్ బై డూయింగ్ ఉంది కదా, ఆచరించి నేర్చుకోవటం అనేది ఈ కృత్యాత్మక బోధనలో ఒక భాగంగా ఉంటుంది. కాబట్టి ఈ కృత్యాత్మక బోధనకు అంటే కృత్యాత్మక బోధన చేయటానికి ఉపయోగపడేటువంటి మనకి ఉపకరణాలు ఏదైతే ఉంటాయో వాటిని మనం కృత్యోపకరణాలని లేదా కృత్యాత్మక బోధన ఉపకరణాలు అంటాము. అంటే కృత్యాత్మక బోధనకి ఉపయోగపడేటువంటి ఉపకరణాలు ఏదైతే ఉంటాయో వాటిని మనం కృత్యాత్మక ఉపకరణాలు అని చెప్పడం జరుగుతుంది. దీంట్లో జలచరాలయం అక్వేరియం కావచ్చు, భూచరాలయం టెరేరియం కావచ్చు, వివేరియము, హెర్బేరియం మొదలైనవి కొన్ని ఉంటాయన్నమాట. ఓకేనండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఏంటి టైప్లో ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతారు. జలచరాలయం అంటే ఏంటి, భూచరాలయం అంటే ఏంటి, వివేరియం అంటే ఏంటి, హెర్బేరియం అంటే ఏంటి, అంటే ఏంటి పరంగా ఖచ్చితంగా మనకి క్వశ్చన్ అయితే అడగటం జరుగుతుంది. ముందుగా మనం జలచరాలయము ఎక్వేరియం అంటే ఏంటో ఒకసారి మాట్లాడదాం. వీటి గురించి రెండు వేల ఇరవై మూడు బుక్లో చాలా డెప్త్గా ఇచ్చారు, అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీకు అంత అవసరం అయితే లేదు. అసలు ఎక్వేరియం అంటే ఏంటి లేదా జలచరాలయం అంటే మనకి జలచరాలను పెంచే కృత్రిమ జలాశయం అంటారు సింపుల్గా. ఏంటంటే ఇది జలచరాలను పెంచేటువంటి కృత్రిమ జలాశయం అంటే మనకి జలచరాలయం అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూడండి, నీటి మొక్కలను జలచరాలను పెంచడానికి నీటి మొక్కలను జలచరాలను పెంచడానికి వాడే గాజు తొట్టిని మనం ఎక్వేరియం అంటవచ్చు. ఎక్వేరియంలో ఏముంటాయి? నీటి మొక్కలు ఉంటాయి, అదేవిధంగా ఆక్వాటిక్ యానిమల్స్ ఉంటాయి, నీటి మొక్కలు ఉంటాయి. అదేవిధంగా జలచరాలను పెంచడానికి వాడే గాజు తొట్టి మన ఇంట్లో ఉంటాయి కదా ఎక్వేరియము, దాన్ని మనం జలచరాలయం అని చెప్పొచ్చు. ఈ జలచరాలయము ఎక్వేరియం అనేది ఒక శక్తివంతమైన కృత్యోపకరణము, చాలా ఇంపార్టెంట్. సో ఎక్వేరియం అనేది ఒక శక్తివంతమైన కృత్యోపకరణము, శక్తివంతమైన కృత్యోపకరణం అంట. మరి దీని ద్వారా విద్యార్థి ఏ అవగాహన చేసుకుంటాడు? ఈ ఎక్వేరియం ద్వారా ఎక్వేరియం ద్వారా మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్ విడుదల చేస్తున్నాయి అని గ్రహించుకుంటాడు. మొక్కలు జంతువుల మధ్య సంబంధాన్ని తెలుసుకుంటాడు, అవగాహన చేసుకుంటాడు. మొక్కలు జంతువులు ఎలా పెరుగుతున్నాయి, అదేవిధంగా జంతువులు ఎలా సంతానాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి, వీటి మీద లవణాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఒక విద్యార్థి తెలుసుకుంటాడు. ఇది మనకి జలచరాలయము, ఎక్వేరియము. ఎగ్జామ్లో అడిగితే ఈ రెండు లైన్లే అడుగుతారు.
నీటి మొక్కలను జలచరాలను పెంచడానికి వాడే గాజు తొట్టిని మనం ఎక్వేరియం అంటాము. ఈ ఎక్వేరియం అనేది ఒక శక్తివంతమైన శక్తివంతమైనటువంటి యాక్టివిటీ ఎయిడ్ అంటే కృత్యోపకరణము, శక్తివంతమైన కృత్యోపకరణమే ఎక్వేరియం. మరి దీనివల్ల మనం ఏం చేయవచ్చు, ఏమైనా ఇంపార్టెన్స్ ఉందంటే మనకి ఖచ్చితంగా ఎక్వేరియం అనేది ఒక నీటి ఆవరణ వ్యవస్థ అని చెప్పొచ్చు. ఈ ఎక్వేరియం ద్వారా మనకి చేపల యొక్క జీవిత చరిత్రని మనం ఈజీగా బోధించవచ్చు. అదేవిధంగా మనకి మొక్కలు జీవుల మధ్య పరస్పర సంబంధాన్ని మనం అధ్యయనం చేయవచ్చు జలచరాలయం ద్వారా. దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే జలచరాలను పెంచేటువంటి కృత్రిమ జలాశయమే జలచరాలయమని, ఇది ఒక శక్తివంతమైన యాక్టివిటీ ఎయిడ్ అంటే కృత్యోపకరణం అని అంటాము. అంతవరకు చాలండి, ఇంకెంత అవసరం లేదు మనకి. తర్వాత మనకి భూచరాలయం ఉంది, టెరేరియం ఒకటి ఉంది, అది ఒకసారి చూద్దాము. టెరేరియం ఇది కూడా ఇంపార్టెంటే. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా అడుగుతారంటే క్వశ్చన్, భూచరాలయము టెరేరియం అంటే ఇక్కడ జలచరాలయం అంటే ఏం రాసాం మనం ఒకసారి చూడండి. జలచరాలయం అంటే ఏం రాశాను, సింపుల్ రాయాలంటే జలచరాలను పెంచే జలచరాలను పెంచే కృత్రిమ జలాశయం అంటు అనొచ్చు, కృత్రిమ జలాశయం అని చెప్పొచ్చు. తర్వాత భూచరాలయం అంటే ఏంటి? భూచరాలయం అంటే మనకి దీన్ని మనం టెర్రేరియం అంటాము. దీన్ని సింపుల్ చెప్పాలంటే భూచర కల్పిత స్థావరము. సింపుల్ చెప్పాలంటే భూచర, ఇలాంటివి అడుగుతాడు క్వశ్చన్ ఖచ్చితంగా, మొత్తం డెప్త్ అడగరు. భూచర కల్పిత స్థావరము, స్థావరం, భూచర కల్పిత స్థావరం అని చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే ఇది మనకు కాన్సెప్ట్ అడుగుతాడు, మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి అది మనం చూసుకోవాలి. సో చాలా ఇంపార్టెంట్, ప్రతి వర్డ్ మీరు గమనించండి. తర్వాత మనకి భూచరాలయము, ఒక్క నిమిషం, భూచరాలయం దీన్ని టెర్రేరియం అంటాము. సో టెర్రేరియం అంటే యాక్చువల్గా భూచర కల్పిత స్థావరం అని చెప్పొచ్చు. సింపుల్గా భూచర కల్పిత స్థావరం అని అర్థం. ఇక్కడ చూడండి, నీరు లేని జలచరాలయమే భూచరాలయము. అంటే నీరు లేనటువంటి ఎక్వేరియం అని మనం ఏమంటాము, టెర్రేరియం అంటాము. ఇంగ్లీష్లోనే ఈజీగా ఉంటుంది. నీరు లేనటువంటి మనకి ఎక్వేరియాన్ని మనం టెర్రేరియం అంటాము. అయితే ఇక్కడ పరిసర మొక్కలను జంతువులను ఒకే చోట ప్రవేశపెట్టి, మన చుట్టూ ఉన్నటువంటి మొక్కలను కానీ జంతువులను కానీ ఒకే చోట ప్రవేశపెట్టి వాటి మధ్య సంబంధాలను అధ్యయనం చేయటానికి ఉపయోగపడేటువంటి కృత్యోపకరణమే మనకి టెర్రేరియం అని చెప్పొచ్చు. అంటే పరిసర మొక్కలను, జంతువులను ఒకే చోట ప్రవేశపెడతాము. వాటి మధ్య సంబంధాలను మనం అధ్యయనం చేయటానికి ఉపయోగపడేటువంటి కృత్య ఉపకరణమే మనకి టెర్రేరియం అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇంకో డెఫినేషన్ ఉంది, నియంత్రిత పరిస్థితులలో అంటే నియంత్రిత పరిస్థితులలో సహజ వాతావరణ పరిస్థితులు కల్పించి, నియంత్రిత పరిస్థితులలో సహజ వాతావరణ పరిస్థితులు కల్పించి భూమి మీద పెంచే జీవుల ప్రదేశమే మనం టెర్రేరియం అని కూడా చెప్పొచ్చు. నియంత్రిత పరిస్థితుల్లో సహజ వాతావరణ పరిస్థితులను గుర్తుపెట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి నియంత్రిత పరిస్థితులలో సహజ వాతావరణ పరిస్థితులని కల్పించి భూమి మీద పెంచే జీవుల ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని మనం టెర్రేరియం అని అనొచ్చు. ఒకసారి మనం బ్యాక్ వెళ్దాము, నెక్స్ట్ పేజీకి వెళ్దాము. ఇక్కడ చూడండి, ఓకే, ఇది చెప్పాను కదా. అంటే భూ టెర్రేరియం అంటే నియంత్రిత పరిస్థితులలో సహజ వాతావరణాలను అంటే సహజ వాతావరణ పరిస్థితులను కల్పించి భూమి మీద పెంచే జీవుల ప్రదేశమే మనకి టెర్రేరియం అని చెప్పొచ్చు. నియంత్రిత పరిస్థితుల్లో సహజ వాతావరణ పరిస్థితులను కల్పించి భూమి మీద పెంచే జీవుల ప్రదేశమే మనకి టెర్రేరియం అని చెప్పొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, చాలా జాగ్రత్త గమనించండి. ఇక్కడ కీటకాల ప్రవర్తనను అధ్యయనం చేస్తూ కీటకాల ప్రవర్తనను ఒక శాస్త్రవేత్త అధ్యయనం చేస్తారు. అతని పేరు నథానియల్ బాగ్షా వార్డ్. బాగ్షా అన్నమాట ఇది ఇది బాగ్ షా, నథానియల్ బాగ్షా వార్డ్, నథానియల్ బాగ్షా వార్డ్ కీటకాల ప్రవర్తనను అధ్యయనం చేస్తూ అనుకోకుండా జాడి అంటే కూజాలో ఒకదానిని గమనించకుండా వదిలేశాడు నథానియల్ బాగ్షా వార్డ్ అనే వృక్ష శాస్త్రవేత్త. కీటకాల ప్రవర్తన అధ్యయనం చేస్తున్నాడు ఆయన. అనుకోకుండా జాడీలో ఒక కీటకాన్ని గమనించకుండా వదిలేస్తాడు నథానియల్ బాగ్షా వార్డ్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త, వృక్ష శాస్త్రవేత్త. ఆ తర్వాత ఆ జాడీలో ఏమైందంటే ఒక ఫెర్న మొక్క పెరిగి, అంటే ఒక ఫెర్నం ఫెర్న బీజాశయం పెరిగి ఒక మొక్కగా మొలకెత్తింది. ఈ కూజా ఫలితంగా మొదటి భూచరలయం ఎయిటీన్ ఫార్టీ టూలో ఏర్పడింది అనమాట. ఇక్కడ చూడండి, ఆ తర్వాత ఆ జాడిలో ఒక ఫెర్న బీజాశయం పెరిగి అది ఒక మొక్కగా మొలకెత్తింది. అంటే ఆ కూజా దాన్ని మనం మొదటిగా ఏర్పడినటువంటి టెరేరియం అని చెప్పొచ్చు. అది ఎయిటీన్ ఫార్టీ టూలో ఏర్పడింది. అంటే కీటకాల ప్రవర్తన అధ్యయనం చేస్తున్నాడు ఒక జాడీలో నథానియల్ బా బాగ్షా వార్డ్ అనే శాస్త్రవేత్త. ఆ జాడీలో ఒక కీటకాన్ని అలా వదిలేశాడు. దాని తర్వాత ఆ జాడీలో ఒక ఫెర్న మొక్క అనేది మొలకెత్తింది. అంటే జాడీలో ఒక జంతువు ఉంది, అదేవిధంగా ఫెర్న మొక్క ఉంది, కానీ వాటర్ లేదు. కాబట్టి దీన్ని మనం మొదటగా ఏర్పడినటువంటి టెరేరియం అని చెప్పొచ్చు. ఇది ఎయిటీన్ ఫార్టీ టూలో ఏర్పడింది. క్రమంగా కూజాల్లో మొక్కలు పెంచే పద్ధతి ఇంగ్లాండ్లో వ్యాపించడం జరిగింది. అదేవిధంగా బాగ్షా, బాగ్షా కదా, బాగ్ వార్డ్ కాదు, బాగ్ బాగ్షా వార్డ్ పేరు మీదుగా ఈ యొక్క టెరేరియాన్ని మనం వార్డియన్ పెట్టెగా వ్యవహరిస్తారు. కాబట్టి క్రమంగా కూజాలో మొక్కలను పెంచే పద్ధతి ఇంగ్లాండ్లో వ్యాపించింది. తర్వాత తర్వాత ఈ బాగ్షా వార్డ్ పేరు మీదుగా ఈ టెరేరియాన్ని మనం ఏమంటామంటే వార్డియన్ బాక్స్గా, కేస్ వార్డియన్ పెట్టెగా మనం వ్యవహరిస్తాము. అది మనకి టెరేరియం గురించి. మరి టెరేరియం వల్ల మనకి ఉపయోగాలు ఏమైనా ఉందంటే ఉపయోగాలు ఉన్నాయి. అయితే దీని ద్వారా మనం టెరేరియం ద్వారా మనం ఏం చెప్పొచ్చు అంటే యాక్చువల్గా జీవులు అనేవి ఒకదాని మీద ఒకటి ఎలాగ ఆధారపడి ఉన్నాయో మనం టెరేరియం ద్వారా వివరించవచ్చు. అదేవిధంగా భూచర జీవులు కావచ్చు, ఉభయచర జీవుల యొక్క జీవన విధానాన్ని మనం తెలుసుకోవచ్చు. కప్ప యొక్క జీవిత చక్రాన్ని, చరిత్రను మనం ఈ టెరేరియం ద్వారా మనం అధ్యయనం చేయవచ్చు. అది గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పినటువంటి మూడు పాయింట్స్ అనేవి మీరు ఎక్కడైనా రాసుకోండి. ఏం రాసుకుంటారంటే ఈ టెర్రేరియం యొక్క ఉపయోగాలు ఏంటంటే జీవులు ఒకదానిపై మరొకటి పరస్పరం ఆధారపడి ఉంటాయి. అంటే జీవులు అనేవి ఒకదాని మీద ఒకటి ఎలా పరస్పరం ఆధారపడి ఉన్నాయని చెప్పేసి ఆ తెలపడానికి ఈ యొక్క బాగా ఉపయోగపడుతుంది టెరేరియము. తర్వాత మనకి భూచర జీవులు అదేవిధంగా ఉభయచర జీవులు జీవన విధానాన్ని మన టెరేరియం ద్వారా తెలుసుకోవచ్చు. కప్పల జీవిత చరిత్రను కూడా మనం టెరేరియం ద్వారా మనం అధ్యయనం చేయవచ్చు. అది మనకి ఆ టెరేరియం గురించి. తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి వివేరియం. నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంటే. వివేరియం అంటే ఏంటి అడుగుతారండి ఖచ్చితంగా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సార్. ఈ చెప్పే టాపిక్ అంతా కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు టేకిటీగా తీసుకోవద్దు, ఎవరు కూడా ఎవరు తీసుకోవద్దు దయచేసి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే వీడియోని మళ్ళీ చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎంత ఇబ్బంది అయినప్పటికీ కూడా మనం వీడియో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు చదువుకోవాలి. మీరు ఏపీ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇప్పుడు చదువుకోవాలి. మనం నోటిఫికేషన్ లేనప్పుడే బాగా చదువుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. సో వివేరియము. సో జీవులను వాటి సహజ పరిసరాల్లోనే పరిశీలించాలి. యాక్చువల్గా అయితే జీవులను ఎక్కడైతే సహజ పరిసరాలు ఉన్నాయో అక్కడే మనం అబ్జర్వేషన్ చేయాలి. తద్వారా ఏం తెలుస్తుంది? ఆ జీవుల యొక్క సహజ అలవాట్లు ఎలా ఉన్నాయి, వాటి ప్రవర్తన ఎలా ఉంది, వాటి పెరుగుదల ఎలా ఉంది మొదలైన అంశాలు మనం గమనించవచ్చు. అట్లా కాకుండా ప్రకృతి వాతావరణంలో స్వేచ్ఛగా జీవించే జంతువులను సేకరించి, ప్రకృతి వాతావరణంలో స్వేచ్ఛగా జీవించే కొన్ని జంతువులు ఉంటాయి, వాటిని సేకరించి వాటిని పాఠశాలలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో సహజ వాతావరణాన్ని కల్పించి అబ్జర్వేషన్ చేయటాన్ని వివేరియం అంటాము. లాటిన్ భాషలో వివేరియం అనగా జీవన ప్రదేశం, ప్లేస్ ఆఫ్ లైఫ్ అని చెప్పొచ్చు. అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ జీవుల్ని జనరల్గా అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడే మనం అబ్జర్వేషన్ చేయాలి. ఇలా అబ్జర్వేషన్ చేసామనుకోండి, వాటి యొక్క సహజ అలవాట్లు ఏంటి, వాటి యొక్క ప్రవర్తన ఎలా ఉంది, పెరుగుదల ఎలా ఉంది మనం గమనించవచ్చు. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే ప్రకృతి వాతావరణంలో స్వేచ్ఛగా జీవించే జంతువుల్ని సేకరించి తీసుకొని ఒక మన పాఠశాలలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలలో సహజ వాతావరణం కల్పించి అబ్జర్వేషన్ చేయటాన్నే వివేరియం అంటాము. లాటిన్ భాషలో వివేరియం అంటే జీవన ప్రదేశం అని అర్థం, ప్లేస్ ఆఫ్ లైఫ్ అని అర్థము. ఓకేనండి. అయితే ఈ వివేరియంలను వాటి ఆవాసం లేదా వాటిలో ఉన్నటువంటి జీవులు ఆధారంగా అనేక పేర్లతో మనం పిలుస్తుంటాము. ఇక్కడ చూడండి, బహుళ జాతుల జీవులను ఒకే చోట ప్రవేశపెట్టి అధ్యయనం చేసేది వివేరియము, గుర్తుపెట్టుకోవాలి. వివేరియం అంటే ఏంటి? బహుళ జాతు జీవులను, అనేక జాతులుగా ఉన్నటువంటి జీవుల్ని ఒకే చోట ప్రవేశపెట్టి అధ్యయనం చేస్తే మనం దాన్ని మనం వివేరియం అంటాము, గుర్తుపెట్టుకోవాలి. పక్షులను ఒకే చోట చేర్చి అధ్యయనం చేసే ఆవరణాన్ని ఏవియారీ అంటాము. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. పక్షులని ఒకే చోట చేర్చి అధ్యయనం చేసే పెద్ద ఆవరణాన్ని ఏవియారీ అంటాము, ఏవియారీ అంటాం. అదేవిధంగా సరీసృపాలని ఒక దగ్గర తీసుకొచ్చి మనం పెంచగలిగితే, అధ్యయనం చేస్తే దాన్ని మనం హెర్పెంటేరియం అని చెప్పొచ్చు. అదేవిధంగా చీమల్ని దగ్గర మనం తీసుకొచ్చి పెంచామనుకోండి, దాన్ని మనం ఫార్మికేరియం అంటాము. అదే కీటకాలని దగ్గరగా మనం అధ్యయనం చేసామనుకోండి, అన్ని అన్నిటిని కలిపి దాన్ని ఇన్సెక్టేరియం అంటాము. కాబట్టి బహుళ జాత జీవుల్ని జీవులని ఒకే చోట ప్రవేశపెట్టి అధ్యయనం చేస్తే దాన్ని వివేరియం అంటాము. దీంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. ఏవియారీ అంటే ఏంటి? పక్షుల్ని ఒక చోట చేర్చి అధ్యయనం చేయటము. తర్వాత మనకి హెర్పెంటేరియం అంటే ఏంటి? సరీసృపాలని అన్నిటి దగ్గర చేర్చి మనం అధ్యయనం చేయటము. ఫార్మికేరియం అంటే ఏంటి? చీమల్ని అధ్యయనం చేయటము. ఇన్సెక్టేరియం అంటే ఏంటి? కీటకాలని మనం అధ్యయనం చేయటం. ఇదే వివిఏరియం అంటాము. చాలా ఇంపార్టెంట్ అండి, మీకు ఎక్సలెంట్ అనమాట. ఎగ్జామ్లో ఖచ్చితంగా మనకి క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఇక మీకు తెలుసు హెర్బేరియం. హెర్బేరియం మీకు తెలుసు. హెర్బేరియం తెలుసు మనం ఇంటర్మీడియట్లో చూసాము. ఓకే అండి. హెర్బేరియం అంటే చూడండి, ఇది చాలా, ఇది కూడా ఖచ్చితంగా అడిగే క్వశ్చనే. సింపుల్ చెప్తాను చూడండి. వివిధ ప్రదేశాల్లో లభించే మొక్కలను, వివిధ ప్రదేశాల్లో లభించే మొక్కలను లేదా వాటి భాగాలను సేకరించి, మొక్కలను కానీ వాటి వాటి యొక్క పార్ట్స్ని సేకరించి దాన్ని మనం స్ట్రెస్ చేసి అణచివేసి ఎండబెట్టి, అణచి బాగా ప్రెస్ చేసి ఎండబెట్టి తేమరహితంగా చేసి దాన్ని మనం భద్రపరచడాన్నే హెర్బేరియం అంటారు. దాన్ని మనం ఏమంటామంటే మరొక పేరు ఏమి ఉందంటే మనకి శుష్కౌషధి సంగ్రహము లేదా శుష్క వృక్షశాల అని అనటం జరుగుతుంది. శుష్కౌషధి సంగ్రహం అంటాము, శుష్కౌషధి సంగ్రహము లేదా శుష్క వృక్షశాల అని అనటం జరుగుతుంది. దీంట్లో మనం వేర్లు భద్రపరచు, పత్రాలు, పుష్పాలు, విత్తనాలు కూడా మనం భద్రపరుస్తారు. హెర్బేరియం అంటే అదే సింపుల్గా. ఓకేనండి. వివిధ ప్రదేశాల్లో లభించే మొక్కలను లేదా వాటి యొక్క పార్ట్స్ని సేకరించి అణచి ఎండబెట్టి తేమరహితం చేసి భద్రపరచడాన్నే హెర్బేరియం అని. దీన్ని మనం శుష్క శుష్క సౌది సంగ్రహము సంగ్రహము లేదా శుష్క వృక్షశాల అని అనడం జరుగుతుంది. ఇది మనకి ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ ఎయిడ్ అంటే కృత్య ఉపకరణాలు. తర్వాత మనం ఎలక్ట్రానిక్ బోధనోపకరణం నుంచి మాట్లాడదాము.